ఎమ్మెల్యే కేఈ శ్యామ్కుమార్ని విమర్శించే అర్హత మాజీ ఎమ్మెల్యేకి లేదు పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే కేఈ శ్యామ్కుమార్ని విమర్శించే అర్హత మాజీ ఎమ్మెల్యే శ్రీదేవమ్మకు లేదని కర్నూలు జిల్లా తెలుగుదేశం సీనియర్ బొమ్మిరెడ్డిపల్లె సుబ్బారాయుడు జిల్లా తెలుగుదేశం నాయకులు నభి మొదటి మండల తెలుగుదేశం అధ్యక్షులు బలరామ్ గౌడ్ కృష్ణగిరి మండల తేదేపా అధ్యక్షులు శ్రీరాములు తదితర నాయకులు మండల కేంద్రమైన వెల్దుర్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం హయాంలో జరిగిన అభివృద్ధిని తమ అభివృద్ధిగా చెప్పుకున్నది గత వైసీపీ ప్రభుత్వం అని అన్నారు మాజీ ఎమ్మెల్యే నిజాలు తెలుసుకొని మాట్లాడాలన్నారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు అభిమానులు కార్యకర్తలు పాల్గొన్నారు ఇక్కడికి వచ్చిన విలేకరులకి తెలుగుదేశం కార్యకర్తలకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏమన్నా అంటే మాజీ ఎమ్మెల్యే మొన్న నిన్న పత్తికొండలో ప్రెస్ మీట్ పెట్టి లేని లేని ఇది చెప్తుంది డెవలప్మెంట్ గురించి అని ఇంతమందికి గతంలో ఒక ఛాన్స్ అని ఐదు సంవత్సరాలు వాళ్ళకి ఈ పత్తికొండ ప్రజలు కూడా చాలా తూర్లో తెలుగుదేశం వచ్చిందని ఒక తోరు ఛాన్స్ అని వాళ్ళకి ఇస్తే చాలా భారీ మెజార్టీ ఓట్లతో ఇచ్చినారు ఆ అమ్మకి ఎక్కడ కూడా ఆ అమ్మ డెవలప్మెంట్ చేసింది ఏం లేదు అసెంబ్లీలో కూడా సాయం టైం వచ్చిందంటే వాళ్ళ జగన్ అన్నని పూడికి మాట్లాడుకుంటా అన్న అట్లా అన్న దేవుడు ఇట్లా అని చెప్పుకుంటుండేది మా ఎమ్మెల్యే టైం వచ్చినప్పుడు ఆయన ఎవరిని లేదు ఎవరిని చేయలేదు ఆయన మాట్లాడింది ఇక్కడ ఏమన్నా అవినీతి జరిగిందంటే దాన్ని ఏమన్నా ఎంక్వైర్ చేయండి అని చెప్పే మాటలు మాట్లాడడం జరిగింది దానికి ఆయమ్మ అంత ఉలిక్కిపడి ఆయన ఇంకా టైం ఆయన ఇది మాట్లాడాలది అది ఆయమ్మ చెప్తే నేర్చుకోవాల్సిన అవసరం మా ఎమ్మెల్యేకి లేదు ఎందుకంటే మా ఎమ్మెల్యే ఇప్పటికే పత్తికొండ నియోజకవర్గానికి సిసి రోడ్లు కానీ అన్నీ డైరెక్ట్ బై సీఎం కాడ కూర్చొని మాట్లాడి అన్నీ తేవడం జరిగింది లేక సీఎంను కలవాలి అంత ఇది కాదు మా సీఎం ప్రతి కార్యకర్త కొలితే కలిస్తే ఏమన్నా ఉంటే కూడా చెప్పి ఇస్తున్నాడు మీకు మీకు సీఎంలు కలిసాలంటే అడు ఎవరో ఇద్దరు ముగ్గురు కోటర్ని కలిసి రావాల్సిందే ఉండేది మా సీఎం అట్లా కాదు అందరిని కలుస్తాడు కాబట్టి నువ్వు లేని వల్ల చెప్తే ప్రజల నంబర్ నీకు ఇంకా నువ్వు కళ భ్రమ పడుతున్నావు ఇంకా అది ఇదంతే ఏమన్నా అనుకుంటున్నావు మీకు ఇప్పుడు ఇచ్చింది పదకొండు సీట్లు మీరు ఎనిమిది నెలలకే మేము ఇంత డెవలప్ చేస్తే మీరు ఐదేళ్ళు చేసి నువ్వు ఎక్కడ ఏం డెవలప్ చేసినావు మీ ఊర్లో ఇంతవరకు సీసీ రోడ్ వేసి నువ్వు ఐదేళ్ళు ఉంటే మా గవర్నమెంట్ వస్తేనే గతంలో రెండు వేల పద్నాలుగులో మేము ఎంపీపైనప్పుడు ఆ ఊరికి నలభై లక్షల సీసీ రోడ్లు వేసినాం ఇప్పుడు మన గవర్నమెంట్ వస్తేనే మళ్ళా పదహైదు లక్షలు సీసీ రోడ్లు వేయించినాం మళ్ళీ ఇప్పుడు కూడా మేమే ఆ ఊరికి మేమే సీసీ రోడ్లు కంప్లీట్ చేస్తాం మా గవర్నమెంట్ ఉండే అయిపోయే లోపల అది నువ్వు గుర్తుపెట్టుకో మీ ఊరలు కూడా చూస్తారు నువ్వు ఐదేళ్ళు చేసినావు నీ ఊరికే డెవలప్ చేయలేవు నువ్వు నువ్వు ఏమన్నా కానీ ఒక తోలుకోవడం చేసుకోవడం చేసుకునేవు కానీ నువ్వు ఎప్పుడు డెవలప్ చేసినావు డెవలప్ గురించి మాట్లాడే కథ మీకు లేదు ఏ ఊరికి వేసినావు మేము ఇప్పుడు మూడున్నర కోటి ఈ మండలం ప్రతి ఊరికి ఇరవై లక్షలు ముప్పై లక్షలు వేసుకుంటూ వచ్చినాం ఒక రెండు మూడు పంచాయతీలకు మాత్రమే ఇప్పుడు నుంచి లేదు చెప్పే చెప్పుకుంటా పోతే బింగిదొడ్డి భోగోళి భోగోళికి నలభై లక్షలు ఇచ్చినాం శ్రీరంగాపురానికి ఇరవై లక్షలు ఇచ్చినాం గోర్ధనగిరికి ఇరవై లక్షలు ఇచ్చినాం అక్కడి నుంచి వస్తే ఇక్కడి నుంచి వస్తే ఇరవై లక్షలు అల్లుగుండికి ముప్పై లక్షలు నార్లాపురానికి పది లక్షలు బొమ్మిరేడిపల్లకి పది లక్షలు వెల్దుత్తికి యాభై లక్షలు ఇంకా ఎన్నో ఇంకా చాలా ఉన్నాయి అన్ని పతి రత్నాపల్లెకి రోడ్లు కంప్లీట్ ఊరికి కంప్లీట్ అయినట్లు అయింది కొద్దిగా ఉంది అంటుంది అది కూడా చేస్తున్నాం ఓ కిష్టాపురానికి ఇయ్య అలా రెండు మూడు పంచాయతీలు ఉన్నాయి మేము డెవలప్ చేసుకుంటూ పోతున్నాం కానీ నువ్వు డెవలప్ మాట్లాడు అవి చెప్పు ఇవి చెప్పు అని చెప్పేంత అర్హత నీకు లేదు నువ్వు ఏ రోజున ఏడైనా రోడ్లు వేసినావా ఎక్కడన్నా గ్రామాల్లో రోడ్లు వేసినావా రైతులకి అన్యాయం జరిగింది అంటున్నావు రైతుల కూటమి ప్రభుత్వం ఒక కూటమి ప్రభుత్వం అది ఇది అని చెప్తున్నావు కూటమి ప్రభుత్వం ఎంత బాగు చేస్తున్నాయో తెలుసుకో ఫస్ట్ నువ్వు ఎందుకంటే ఇవల్ల కూటమి ప్రభుత్వం అన్నీ ఉన్నందుకే ఈ డెవలప్మెంట్ జరుగుతుంది అదే విధంగా మీరు ఏ దానికి ఈ పత్తికొండ కాన్స్టెన్స్కి ఫస్ట్ నుంచి వాళ్ళే ఉండరు అని చెప్తున్నావు వాళ్ళే ఉండేందుకే ఈ అరవై చెరువులకు నీళ్ళు వచ్చిన జరిగినది కే కృష్ణమూర్తి పట్టుబట్టి తేవడం జరిగింది అదే విధంగా ముప్పై లక్షలు నాబాటు కింద వస్తే ముప్పై కోట్లు అవి ఎక్కడ చేసినారనేది ఎవరు తెలదు కాంట్రాక్టర్లు విన్నారు వాళ్ళు చూసుకుంటారని చెప్తున్నావు అని చెప్తున్నావు రైతులకి బాగు చేయాలంటేనే ఒక తెలుగుదేశం మా యువకుడు శ్యాంబాబు నోటితో కాదు చేతులతో పని చూపిస్తాడు ఒక గొప్పలు చెప్పుకుంటా ఈరోజు పత్తికొండ కాన్సెన్స్లో ఎక్కడ చూడు పరుగులు ఎత్తుతుంది నువ్వు జ్యూస్ ఫ్యాక్టరీ తెచ్చినా అని చెప్పి చెప్పినావు జ్యూస్ ఫ్యాక్టరీ ఏం చేసినావు యాడ్ నుంచే ఉండి ఓపెన్ చేసినాడు మీ నాయకుడు సంవత్సరం ముందు చేసినారు ఏం పని జరిగింది అయిపోలా ఆరు నెలలకే అయిపోలే ఊకే ఎలక్షన్ టెన్త్ కోసం మీరు అన్ని చేసి వెళ్ళ చేసి ఇప్పుడు మా నాయకుడు గట్టి పట్టుకొని జ్యూస్ ప్యా తయారు చేపిస్తున్నాడు దానికి సంతోషపడు మీ దాంట్లో కాలేదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినాక చాంబాబు ఎమ్మెల్యే అయినందుకు సంతోషపడు నేను తేలేకపోయినా అనుకో అదే మీరు మేము ఉన్నప్పుడు దేవసాయక మినిస్టరు డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు రామల్లా కోట వెంకటేశ్వర స్వామి గుడికి గాలిగోపురము ఎమ్మెల్యే ఒక సంతకం పెడితే ఇస్తాం డబ్బులు అన్ని శాంక్షన్ అయినాయి సంతకం పెట్టనీకే వాళ్ళకి మంచి పేరు వస్తుంది అనే ఉద్దేశంతో ఆ సంతకం కూడా పెడుతుంది ఎవరు వస్తే మీ ఆ రోజు ఎవరు డబ్బులు ఇస్తారు మీ ఇవ్వం మా డబ్బులుఎం గవర్నమెంట్ డబ్బులు దేవస్థానం డబ్బులు వచ్చేటివి ఆ రోజు గాలిగోపురం తయారయ్యేది ఇవల్ల చెడు బుద్ధి పెట్టుకొని మా ఎమ్మెల్యేకి చెడు బుద్ధులు లేవు ఎవరు పట్టించుకోడు మీరు ఏమన్నా పట్టించుకోడు మొదటి కేసులు పెడతామని చెప్తున్నావు ఎక్కడైనా కేసు అయిందా ఒక వైఎస్ఆర్ నాయకుడి మీద ఎక్కడన్నా కేసు పెట్టించినాడా మా ఎమ్మెల్యే ఎవరి మీద పెట్టించినాడా ఓపెన్తో వేయించినాడా కేసులు పెట్టి వేధిస్తున్నారని చెప్తున్నావు ఎక్కడైనా పెట్టించినాడు స్వచ్ఛందంగా మీ వల్లే మా విద్యత్తులో పెయిన్ షాపులు వేసుకొని నడుపుకుంటున్నారు ఒకరినన్నా ఏమన్నా అన్నామా ఒకరినన్నా పోయి ఒక ఏ ఏసినారు మీరు అని అన్నామా వాళ్ళు నడుపుకుంటున్నారు చట్టం చట్టం దాని పని చేసుకుని పోతుందని అనుకున్నారు కానీ మీకుంటే అవల్ల ఎక్కడెక్కడ కుంభకోణాలు ఏమేమి చేసి అన్నీ దొబ్బలని మేము అట్లా చెడు ఆలోచించింటే మీరు భయపడించి డబ్బులు వసూలు వల్ల కేసులు రీఓపెన్ ఓపెన్ చేపిస్తే మొత్తం కుటుంబం అంతా జైల్లో ఉంటుంది మాకు తెలియనుకుంటున్నారా మీకు కచ్చా సాధింపులకు పోలేదు ఇంతవరకు మీరు ఎవరెవరికి భయపడించి కత్తి పెట్టి డబ్బులు రిజిస్టర్ చేపించుకుంటుంటే డబ్బులు పెట్టి గుంజుకొమ్మైన వల్ల ఉన్నాయి మా కాడ అట్లాంటివి కూడా మేము ఎందుకో ఇచ్చి పెట్టినాం అట్లాంటివి అనుకుంటే మిమ్మల్ని అందరిని లోపల పెట్టిస్తుంటున్నాను కాబట్టి డెవలప్ చూసి సంతోషపడండి బాగుంటుంది కానీ ఊక లేని వల్ల పోయి నేను పోయి మూడు రోజులు ఆయన పోయి వచ్చిపోయినాక ఫ్రెష్ మీటివి ఏదో చెప్పాలని చెప్తే అది బాగున్నదని మీ అందరి ద్వారా తెలపరుస్తూ సెలవు తీసుకుంటున్నా నమస్కారం నిన్న ఫారం అంటే మాజీ ఎమ్మెల్యే గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రజెంట్ ఎమ్మెల్యే గారైన కేఈ కుమార్ గారి పైన కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది ఆమె ఆరోపణలు చేసేటప్పుడు కొన్ని వాస్తవాలు తెలుసుకొని ఆరోపణలు చేయాలని ఎందుకంటే మేము మా ఎమ్మెల్యే గారు పాయింట్అవుట్ చేసింది అసెంబ్లీలో మెయిన్గా ఎంఐ చెరువుల పైన మీకు డబ్బులు శాంక్షన్ అయినాయి ఏదో కొన్ని ట్రెన్స్లు కొట్టేసి మీరు డబ్బులు డ్రా చేసుకున్నారు దానిపైన ఎంక్వైరీ చేయించామని చెప్పినారు ఓకే ఎవరైనా చెప్పేది అంతే మీరు కూడా గతంలో అధికారంలో ఉన్నప్పుడు అంటే వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా గతంలో జరిగిన వర్క్స్ పైన ఎంక్వైరీలు పెట్టేయడం కూడా జరిగింది ఎవరు నారాయణ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఎంక్వైరీ పెట్టించినాడు ఆయన కూడా మేము అంటే వాస్తవంగా మీరు ఏం చేసినారు మీ గవర్నమెంట్లో మొత్తము పత్తికొండ అండ్ డోన్ కాన్స్టెన్సీలో అంటే నేను మాట్లాడుతున్నది ఆమె మాట్లాడిన దానికి నేను మాట్లాడుతున్నా యాభై మూడు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు మీరు పత్తికొండ అండ్ డోన్ కాన్సెన్సీలోకి మీరు శాంక్షన్ చేసుకోవడం జరిగింది అందులో పత్తికొండ కాన్స్టెన్సీకి ముప్పై మూడు కోట్ల ఇరవై ఒక్క లక్షలు మీరు పత్తికొండ కాన్స్టెన్సీ తీసుకున్నారు తీసుకొని ఇక్కడ అసలు పాయింట్ ఇక్కడనే ఈ పత్తిగొండ కాన్స్టెన్సీలో ఐదు మండలాలు ఉన్నాయి ఐదు మండలాలుంటే కేవలం ఒకటే ఒక మండలానికి మీరు డబ్బులు కేటాయించడం జరిగింది ఆ ఒక్క మండలానికే డబ్బులు కేటాయించడం అందులో ఉన్న అంతరం ఏమి మా క్వశ్చన్ అదే ఆమెకు ఒక్కటే ఒక మండలం తుగిలి మండలంలో మాత్రమే అన్ని వర్క్స్ చేయడం జరిగింది అంటే ఇప్పుడు కృష్ణగిరి మండలం ఉంది వెల్దుర్తి ఉంది మద్దికేర ఉంది పత్తికోండ ఉంది మద్దికేర అండ్ పత్తి పత్తికొండ మండలాల్లో పత్తికొండ మండలాల్లో కొంచెం ఎంఐ ట్యాంక్స్ తక్కువనే ఉంటాయి కానీ కృష్ణగిరి వెల్దుర్తిలో చాలా ఎక్కువ ఉంటాయి ఎంఐ ట్యాంక్స్ మీరు ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు అక్కడనే ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది మీరు అదొకటి క్వశ్చన్ నెక్స్ట్ ఇందాక సుబ్బరావు మాట్లాడినాడు చాలా విషయాలు మాట్లాడి కవర్ చేసినాడు మేము కేఈ కృష్ణమూర్తి గారు డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందాలి ఇరిగేషన్ అభివృద్ధి చెందాలి అన్ని చెరువుకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి రెండు వందల ముప్పై కోట్లు అంటే అప్పుడు ఉన్న ఎస్టిమేషన్ కానీ తర్వాత మళ్ళీ ఒక ముప్పై కోట్లు పెరిగింది అది రెండు వందల అరవై కోట్లకు శాంక్షన్ తీసుకుని వచ్చి స్టార్ట్ చేయడం జరిగింది స్టార్ట్ చేయడం కూడా జరిగింది జరిగిన తర్వాత అది ఆగస్టులో భూమి పూజ చేయడం జరిగింది ఆగస్టు నుంచి మనకి నెక్స్ట్ మార్చికి మళ్ళీ నోటిఫికేషన్ వచ్చింది షార్ట్ పీరియడ్ ఆ ఫోర్ తిరిగి సెవెన్ మంత్స్ ఏ ఉన్నాయి ఆ సెవెన్ మంత్స్లో కూడా ఆ ప్రాజెక్ట్ కావాల్సిన అన్ని క్లియరెన్స్లు కూడా తీసుకున్నాం ఫారెస్ట్ స్టేజ్ వన్ స్టేజ్ టూ తీసుకున్నాం పంపింగ్ మెయిన్ మెయిన్ పంపింగ్ అంతా అయిపోయింది దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ వర్క్స్ అప్పుడే అయిపోయినాయి ఆ స్టేజ్లో అయిపోయినాయి మీరు గవర్నమెంట్ వచ్చిన తర్వాత పంతొమ్మిది తర్వాత మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక ఎలక్షన్స్ వన్ వన్ ఇయర్ ఉన్నాయనగా మీరు హడావిడిగా జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకుని వచ్చి ఓపెన్ చేయడానికి వచ్చి వచ్చినారు ముందు రోజు ఓపెన్ చేస్తారనగా ఆలంకొండ దగ్గర పైప్ లైన్ బ్లాస్ట్ అయిపోయింది మొత్తం అంటే నాసిరకంగా ఎంత మీరు ఎంత నాసిరకంగా చేసినారంటే అంత నాసిరకంగా మీరు గవర్నమెంట్ వచ్చిన తర్వాత పనులు చేయించినారు బ్లాస్ట్ అయిందో లేదో ఒకసారి మీరు ఇప్పుడు కూడా ఆలంకొండ దగ్గర పంపింగ్ మెయిన్ మెయిన్ పంపింగ్ మెయిన్ ఇప్పుడు పోయి చూస్తే కూడా మీకు తెలుస్తుంది ఆ విధంగా నాసిరకం పనులు మీరు చేయడం జరిగింది సరే ఓకే అది అయిపోయింది మీరు గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు ఈ ఐదు సంవత్సరాల్లో అధికారంలో ఉన్నప్పుడు మనకు రాయలసీమ పశ్చిమ ప్రాంతం కేవలం వ్యవసాయం పైన ఆధారపడి ఉంటుంది ఎప్పుడు కరువు కాటకాలకు గురవుతుంటుంది కాబట్టి ఈ విషయం అందరు ఎమ్మెల్యేలకు మంత్రులకు అందరు కూడా తెలుసు మీ ముఖ్యమంత్రి గారు కానీ మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఈ మండలంలో విద్యుత్ కానీ క్రిష్ణి కానీ మిగతా మూడు మండలాలు పత్తికొండ కాన్స్టెన్స్ ఎక్కడైనా కానీ మీరు అడిషనల్గా ఒక ఐదు ఎకరాలకు నీళ్ళు ఇవ్వగలిగినారా మేము రైతు ప్రభుత్వం మేము ఏదో చేస్తున్నాం అని చెప్పుకునే వాళ్ళు మీరు అడిషనల్గా ఒక ఐదు ఎకరాలు కూడా నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి మీ పరిస్థితి మీరు ఈరోజు మా పచ్చికొండ ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ గారి గురించి మాట్లాడడం సమంజసంగా లేదు మీరు ఏదైనా అభివృద్ధి చేసినా మీరు మాట్లాడండి ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి మీకు మీరు గత ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రతి గవర్నమెంట్ అప్పుడు ఉన్నారు పద్నాలుగు పంతొమ్మిది గవర్నమెంట్లో ప్రతి నేషనల్ హైవే నుంచి మండల హెడ్ క్వార్టర్స్ జీవోలో భాగంగానే మన వెల్దుర్తు నుంచి కృష్ణగిరి డబల్ రోడ్ అయ్యింది విధంగా చాలా డబల్ రోడ్లు అట్లనే చేయడం జరిగింది మళ్ళీ నువ్వేం చేసినావు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో డోన్ బార్డర్ దాకా మాత్రం మనం నేషనల్ హైవే నుంచి పత్తికొండకు పోయేటప్పుడు పేపర్ నుంచి పత్తికొండకు పోయేటప్పుడు గా మన డోన్ బార్డర్ దాకా మాత్రమే డబల్ రోడ్ ఉంటుంది అవుతుపోతే డబల్ రోడ్ సింగిల్ రోడ్ అది గుంతలు గుంతలు రోడ్డు వాళ్ళు ఏం చేసినావా మనం ఏదన్నా ఒక గంప మట్టి వేసినావు దాంట్లో నువ్వు ఎందుకు చేయలేకపోయినావు దాన్ని డబల్ రోడ్ అది ఇంత ఇదో క్వశ్చన్ ఆమెకు నెక్స్ట్ జ్యూస్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడింది ఆమె ఆమె జ్యూస్ ఫ్యాక్టరీ ఇవన్నీ కూడా కేవలం బోగస్ అవన్నీ కేవలం ఎలక్షన్లు వస్తూ కోటమే వాళ్ళు ఆ రోజు జీవో ఇచ్చేసి వర్చువల్గా ఎక్కడి నుంచో వాళ్ళు శంకుస్థాపన చేయడం జరిగింది కానీ ఈరోజు మా ఎమ్మెల్యే గారు మా లోకేష్ బాబు గారు పాదయాత్రకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రాంత రైతులకు మేము ఖచ్చితంగా టమోటా జ్యూస్ ఫ్యాక్టరీని పలుపు ప్రాసెస్ను ఖచ్చితంగా చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం యువగలం పాదయాత్రలో అందులో భాగంగానే పక్కడ్బందీగా జివో తీసుకుని వచ్చి అక్కడ నేను కనకన దిన్న దగ్గర రెండున్నర ఎకరాలు ల్యాండ్ కూడా అవసరం లేదు డెబ్బై ఎనిమిది నుంచి రాజకీయాలు అంతకుముందు వాళ్ళ తాతగారు రాజకీయాలు ఉన్నారు మీరు చెప్తే శ్యాంబాబు గారు ఇంకో ఏదో రాసిస్తే చదివినాడు అన్నీ అంత అవసరం లేదు మాకు మీరు తెలుసుకోండి మీరు ఒకసారి ఎమ్మెల్యే అయితేనే మీరు ఇంత ఉలికి పడితే ఎట్లా ఇది ఒకటి తెలుసుకోవాలామే ఇంకో టైం ఇంకో క్వశ్చన్ మేము అధికారంలో ఉన్నప్పుడు మన హంద్రేనీవా మనకు మన కాన్స్టిటెన్సీకి అంటే మొత్తం ఈ హంద్రీనీవ అంతా కూడా మన పత్తికొండ కాన్స్టిట్యెన్సీలోనే లెంతిగా ఉంటుంది మొత్తం అన్ని జిల్లాల్లో కూడా దీన్ని వైడనింగ్ చేయాలని చెప్పి ఈ దీన్ని వైడనింగ్ చేయాలని తెలుగుదేశం గవర్నమెంట్లో ఒక వెయ్యి ముప్పై ఐదు కోట్ల రూపాయలు మేము మనం ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది వైననిక్ కోసమే కేవలం వైననిక్ చేస్తే ఆ గవర్నమెంట్లో రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు కూడా పెట్టడం జరిగింది మిగతా బ్యాలెన్స్ అందులో గవర్నమెంట్ మారింది గవర్నమెంట్ మారిన వెంటనే వన్ థర్టీ ఫైవ్ జీవో తీసుకొచ్చి మొత్తం అందరిని ఆ వర్క్స్ అన్ని కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది మీరు ఆ రోజు ఏం చేసినారు మీరు కానీ ఈ జిల్లాలోని ఎమ్మెల్యేలు కానీ ఆ రోజున మంత్రులు కానీ వన్ థర్టీ ఫైవ్ జివో తీసుకుని వచ్చినప్పుడు ఇది జీవనాడి ఆంధ్రప్రదేశ్ మన రాయలసీమకు పత్తికొండ కాన్సిల్స్ జీవనాడి మీరు ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నారు మీరు ఆ రోజు ఎందుకు అడగలేదు మీ ముఖ్యమంత్రిని అంటే ఎవరిని మోసం చేయడానికి మీరు ఎవరిని నష్టపరచడానికి చేసినటువంటి ఈ రోజు మీరు మాట్లాడతారా మా గురించి మేము ఈ రోజు కూడా స్టిల్ నా ఈ రోజు కూడా మీరు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో చేయని పనులు ఈ రోజు మా ఎమ్మెల్యే గారు చేస్తున్నారు అరవైన చెరువుల గురించి ఈ రోజు కూడా ఎండింగ్ పాయింట్ లో ఉన్న జొన్నగిరి చెరువుకి ఇంతవరకు నిలు ఇవ్వలేదు మీరు మీరు ఏదో చేసిన అంటున్నారు ఇంతవరకు జొన్నగిరి చెరుకు నీళ్ళు ఇవ్వలేదు మేము ఇస్తున్నాం ఇప్పుడు నిన్న లేదు మననే ఎప్పుడో ప్రతి ఎకరాకి నీళ్ళు ఇలా ప్రతి ఊరికి నీళ్ళు ఇలా ఎక్కడ కూడా తాగునీటి సమస్యలు ఉండకూడదు అని చెప్పి ఆ ఎమ్మెల్యే గారు నిన్న రివ్యూ మీటింగ్స్ రివ్యూ మీటింగ్స్ పెట్టుకొని ప్రతి చెరువుకు నీళ్లు నింపాలనే వృత్త నిశ్చయంతో ముందుకు పోతున్నాం కానీ మీ మాదిరిగా మేము కళ్ళబొల్లి మాటలు చెప్పి ఏదో మేము మభ్య పెట్టి చేసే రకం కాదు మేము పనులు చేయించే రకం ఆ ఎమ్మెల్యే గారు చాలా చాలా క్లియర్ గా ఉన్నారు ఈ కాన్స్టెన్సీ అభివృద్ధి పైన ఆయన ప్రత్యేకమైన ప్రాణాళికతో కూడా ముందుకు పోతున్నారు రేపు రాబోయే ఇంకా జరుగుతాయి ఇంకా చూస్తారు మీరు ఈ మధ్య కాలంలోనే ఒక్కొక్క మండలానికి దాదాపు నాలుగు కోట్ల రూపాయలు నాలుగు కోట్ల రూపాయలు ఐదు మండలాలకు ఇరవై కోట్లు ఇరవై నాలుగు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఇవ్వడం కేవలం సిసి రోడ్లకే ఇచ్చింది అది కాక మళ్ళీ ఇప్పుడు రోడ్లకు కూడా మళ్ళీ ఒక ఐదు కోట్లు ఇచ్చినాడు స్టార్ట్ స్టార్ట్ అవుతాయి ఇప్పుడే ఇవన్నీ మేము చేస్తున్నాం కాబట్టి మీరు ఇప్పటి నుంచన్నా వైసీపీ నాయకులు కానివ్వండి ఎక్స్ ఎమ్మెల్యే శ్రీదేవి గారు కానివ్వండి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి మేము మా మా పాయింట్ ఒకటే ఆ రోజు మీరు ఆ డబ్బులు తీసుకొని మీరు కేవలం ఒకటే ఒక మండలంలో మీరు ఖర్చు పెట్టడం వల్లనే అందులో ఉన్న ఆంతర్యం ఏమనేది మా క్వశ్చన్ అంతకంటే ఏం లేదు దయచేసి ఇంకోసారి ఇటువంటి మాటలు మాట్లాడుతుంది ఆ విధంగా మాట్లాడే విధంగా అయితే ఎవరైనా మీ వాళ్ళు వస్తారో మీరు వస్తారో రండి ఎక్కడైనా సరే అభివృద్ధి చూడడానికి ఈ రోజు కూడా ప్రత్యేకంగా మేము ఈ ఎనిమిది నెలలు చేసిన అభివృద్ధి చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం మీరు గత ఐదు సంవత్సరాలు చేయని అభివృద్ధి కూడా ఎనిమిది నెలలు చేసి చూపించినామని ప్రజలకి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం నమస్కారం ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారాలు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమంటే పత్తికొండ మాజీ ఎమ్మెల్యే శ్రీదేవమ్మ గారు నిన్న ఇచ్చినటువంటి ప్రెస్ మీట్లో విషయం తక్కువ వివరణ ఎక్కువగా ఉంది వాళ్ళు చెప్పే పద్ధతి ప్రకారం అయితే మంచి సలహాదారులను పెట్టుకోమన్నారు మా ఎమ్మెల్యే గారు మీరే చెప్తున్నారు తరతరాలుగా మీ కుటుంబ సభ్యులే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉన్నారు మరి ఈ రోజు వరకు కూడా కే మాదన్న గారి నుంచి కే కృష్ణమూర్తి గారి నుంచి కే ప్రభాకర్ గారి నుంచి కే శ్యాంబాబు వరకు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులనే ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉప ముఖ్యమంత్రులుగా ఎన్నుకుంటున్నారంటే వాళ్ళకి ప్రజాదరణ ఉంది అని అంతే దాని అర్థం ఒక్కసారికే మనము యాభై వేల దాదాపు యాభై వేల మెజార్టీ నుంచి అది పోయి మళ్ళీ పదహైదు వేల మెజార్టీతో మా స్వాంభాబుని అంటే ప్రజలు మెచ్చినప్పుడు గెలిపిస్తారు మరి శాసనసభలో అత్యుత్తమైనటువంటి గౌరవప్రదమైనటువంటి శాసనసభలో వైసీపీ గత ప్రభుత్వంలో మీ వైసీపీ ఎమ్మెల్యేలు మంత్రులు మాట్లాడినట్లు మా వాళ్ళు మాట్లాడడానికి చేత కాదు అది మా మాలో ఉండే వీక్నెస్ అది మీరు ఆ గౌరవ సభని గౌరవ సభని చేసి రాజకీయాలకే సంబంధం లేని స్త్రీలను కూడా నిందలు మోపి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినట్లు మాంది ఏది శాసనసభలో గౌరవప్రదంగా మాట్లాడినాడు మా ఎమ్మెల్యే గారు ఆ పాయింట్ మీద రేపు ఎంక్వైరీ చేసినా ఇంకొక కమిటీ వేసినా విచారణ హౌస్ ఎంక్వైరీ కమిటీ చేసిన ఏది దేశంలో కూడా నిజాలు నిగ్గు తేల్తాయి అభివృద్ధి విషయానికి వస్తే మేము చాలా విషయాలే చెప్పదలుచుకున్నాము అన్ని విషయాల్లో కూడా కిందకన్నా పై చేయి మాది నెట్టు ఉంటుంది మీ వైసీపీ మాజీ ఎమ్మెల్యేల పరిస్థితి అయినా నాయకుల పరిస్థితి అయినా మీకు పదకొండు సీట్లు ఇచ్చినారంటే దాని గురించి మీరు మాట్లాడారు ఎందుకు ఇచ్చినారని అభివృద్ధి గురించి మీరు మాట్లాడితే మా కృష్ణగిరి మండలంలో ఒకే ఒక్క పులిచెర్ల గ్రామానికి మా ఉప ముఖ్యమంత్రి కె కృష్ణమూర్తి గారు ఉన్నప్పుడు మా గవర్నమెంట్లో ఏడు కోట్ల రూపాయలతో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ నుంచి శాంక్షన్ చేపిస్తే సిసి రోడ్డుని మీరు దాన్ని మీ అయాంలో వేయలేకపోయినారు అభివృద్ధి గురించి మీరు చెప్తే ఇంత పరిస్థితుల్లో ప్రజలు కూడా లేరు కాబట్టి రాబోయే కాలంలో మేము చేసే అభివృద్ధి చూసి ప్రజలు మళ్ళీ గెలిపిస్తారు మమ్మల్ని ఇంకా మంచి సలహాదారుల కంటే సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి సలహాదారులు మాకు దొరకరు సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి సజ్జలదారులను మేము ఎక్కడి నుంచి చేతికి పెట్టుకొచ్చుకోవాలా లేదంటే మూడు రాజధానులు కట్టుకునే అట్లా పరిస్థితులు మా గవర్నమెంట్లో లేవు మీ ముఖ్యమంత్రి గారు రోడ్ల మీదకి వస్తే చెట్టు నరికిచ్చి పరదాలు కట్టుకొని తిరుగులు అన్నారు మా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సామాన్య ప్రజల దగ్గరికి పోయి మాట్లాడుతున్నారు అతనే తీ చేసి ఇల్లుల్లో పోయి అతి చే పేదవారిల్లో పోయి ఇల్లు శాంక్షన్ చేస్తున్నారు అభివృద్ధిని గురించి మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచన చేస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మీ ఎలక్షన్ వరకు కూడా కాంగ్రెస్ పార్టీ రెండు పర్యాయాలు మీ వైసీపీ పార్టీ ఐదు సంవత్సరాలు మేము చేసింది కేవలం ఐదు సంవత్సరాల పరిపాలన పదహైదు సంవత్సరాలు మీరు చేసినారు పోనీ ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా నబీ సాహెబ్ గారు కానీ అన్న చెప్పినట్టుగా అన్న చెప్పినట్టుగా మీ ఊర్లోనే సిమెంట్ రోడ్లు లేవనేది మీకు తెలిసిన విషయమే మరి మండలానికి మూడు కోట్ల చొప్పున ఈ రోజు ఐదు మండలాల్లో పదహైదు కోట్లకు పైగా సీసీ రోడ్లు వేసినాం ఈ ఇప్పుడు లోకానికి మూక వేసేంత పరిస్థితులు లేవు ఒకప్పుడు అనేవాళ్ళు గోడలకు చెవులు ఉంటాయని ఇప్పుడు గోడలకు చెవులతో పాటు కండ్లు కూడా ఉన్నాయి సీసీ కెమెరాలు ఉన్నాయి ఇక్కడ ఇప్పుడు జరిగేది వీలైతే అయినా ట్రంప్ కూడా ఇవ్వచ్చు ఇక్కడ ఏం మీటింగ్ జరుగుతుందని ఎక్కడ ఏం జరుగుతుందో ట్రాన్స్పరెన్సీ అనేది ఉంటుంది ఒక విషయం మీద అభివృద్ధి జరిగినప్పుడు అవకతవకలు జరుగుతాయనేది ఎంక్వైరీ చేయండి అని శాసనసభ సాక్షిగా గౌరవమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే గారు గౌరవ సభలో మాట్లాడితే దాన్ని మీరు ఇచ్చిన వివరణ నేను చెప్తున్నా కదా విషయం తక్కువ వివరణ ఎక్కువ కాబట్టి దయచేసి మీరు కూడా అభివృద్ధిలో భాగస్వాములు కావచ్చు అందరం కలిసి ప్రయాణం చేయాలి అంతేగాని ప్రజాస్వామ్యంలోన మాట్లాడే హక్కు అందరికి ఉంటుంది దాని గురించి ఒక అనవసరమైన విషయాలు మాట్లాడుకొని వాతావరణం కలుషితం కాకుండా కేవలం అభివృద్ధి పట్టలే మా శ్యాంబాబు గారు ఎట్టి పరిస్థితుల్లో దృష్టి సారించినారనే విషయాన్ని మేము చెప్పదలుచుకున్నాం ఈ మీటింగ్ సాక్షిగా అందరికీ నమస్కారం ధన్యవాదాలు